Hi friends, welcome back to my channel. ఇప్పుడు మీకు నేను చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఒకటి తీసుకొచ్చాను. పోస్టల్ డిపార్ట్మెంట్ నుంచి లిమిటెడ్ డిపార్ట్మెంటల్ కాంపిటేటివ్ ఎగ్జామినేషన్కి గాను ఇన్స్పెక్టర్ ఆఫ్ పోస్ట్కి నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్లో 66.666% వేకెన్సీస్ ఏవైతే ఉంటాయో అవి పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇంటర్నల్గా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి దాని నుంచి రిక్రూట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. అలాగే మిగిలింది ఎంతైతే పర్సంటేజ్ ఉందో అది Staff Selection Commission combined graduate level exam ఉంటుంది కదా, అక్కడ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోస్ట్ ద్వారా మనం రిక్రూట్మెంట్ జరగడం జరుగుతుంది. రిమైనింగ్ పర్సంటేజ్ ఏదైతే ఉందో అది Staff Selection Commission combined graduate level exam ద్వారా జరుగుతుందన్నమాట. ఇప్పుడు డేట్ ఆఫ్ ఎగ్జామినేషన్ మనం చూసుకున్నట్లయితే 21st September 2024 Saturday paper 1 exam ఉంటుంది. అది ఉదయం 10 నుంచి 1 గంట దాకా ఉంటుందండి. అలాగే 21st September 2024 సాటర్డేనే పేపర్ 2 ఎగ్జామ్ కూడా ఉంటుంది. అది మధ్యాహ్నం ఉంటుంది 2 నుంచి 5 వరకు. అలాగే 22nd September 2024 Sunday paper 3 ఉంటుందండి. అది ఉదయం 10 నుంచి 1 గంట దాకా ఉంటుంది. అలాగే 22nd September 2024 Sunday paper 4 వచ్చేసి మధ్యాహ్నం 2 నుంచి 5 వరకు ఉంటుందండి. యాక్చువల్గా టోటల్ మార్క్స్ వచ్చేసి 1200కి, పేపర్ 1 వచ్చేసి 150 క్వశ్చన్స్ ఉంటాయండి. ఒక్కొక్కటి 2 మార్క్స్ అనమాట. అంటే దీన్ని బట్టి మీరు చూస్తే 300 మార్క్స్. అలాగే పేపర్ 2 కూడా 300 మార్క్స్, పేపర్ 3 కూడా మీకు 300 మార్క్స్ ఉంటుంది. పేపర్ 4 కూడా 300 మార్క్సే. ఇందులోనే డిస్క్రిప్టివ్ కూడా ఉంటుంది. అదేంటంటే నోటింగ్ అండ్ డ్రాఫ్టింగ్ అంటారనమాట. సో అది ఎలా ఉంటుందంటే 125 క్వశ్చన్స్ ఉంటాయి. 125 into 2, 250 మార్క్స్కి నార్మల్ ఈ పేపర్ 4 ఉంటుంది. మిగతా 50 మార్క్స్ ఏదైతే మిగిలిపోతుందో అది మీకు డిస్క్రిప్టివ్ ఉంటుంది, నోటింగ్ అండ్ డ్రాఫ్టింగ్ మీద. వీటి గురించి నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పేపర్ 1లో సిలబస్ ఏంటి, అలాగే ప్యాటర్న్ ఏంటి, ఎలా ప్రిపేర్ అవ్వాలి అనేది నేను క్లియర్గా నెక్స్ట్ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి నా యొక్క ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇప్పుడు నెక్స్ట్ ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి మనకి ఒక లింక్ ఒకటి ఇవ్వడం జరిగింది. దాంట్లోకి వెళ్ళి ఎవరైతే క్యాండిడేట్స్, ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే హ్యాపీగా ఈ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోస్ట్ ఎగ్జామ్ని ఈజీగా గ్రాబ్ చేయొచ్చు.
మనకి ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ అనేది మనకి 1/8/2024 నుంచి స్టార్ట్ అయిందండి, ఉదయం 9 గంటల నుంచి. లాస్ట్ డేట్ వచ్చేసి చాలా ఇంపార్టెంట్, ఇది లాస్ట్ డేట్ 16th August అనమాట. సాయంత్రం 5:30 వరకు ఉంటుంది అప్లికేషన్ ప్రాసెస్ అనేది. ఆ తర్వాత వెరిఫికేషన్ ఆఫ్ డీటెయిల్స్ అన్ని కూడా కంట్రోలింగ్ ఆఫీసర్ వెరిఫై చేసిన తర్వాత అది 20 ఆగస్ట్ 2024 కంప్లీట్ అవుతుంది. ఇంకేమైనా కరెక్షన్స్ కానీ ఏమైనా ఉంటే అవి మనకి 21 మార్నింగ్ 9 నుంచి అలాగే 23 5:30 వరకు కూడా మనం ఏమైనా క్యాండిడేట్స్, ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైనా ఏమైనా కరెక్షన్స్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. మళ్ళీ ఆ రీసబ్మిటెడ్ అప్లికేషన్స్ వెరిఫికేషన్ అనేది కంట్రోలింగ్ ఆఫీసర్ చేయడం జరుగుతుంది. అది 30th August 2024 వరకు ఉంటుందండి. అలాగే వీటిని అప్రూవల్ అలాగే ఫైనలైజేషన్ చేస్తారు. అలాగే సెంటర్ అలాట్మెంట్ జరుగుతుంది నోడల్ ఆఫీసర్ ద్వారా. అది ఎప్పుడు కంప్లీట్ అవుతుందంటే 7/9/2024కి. అలాగే అడ్మిట్ కార్డ్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయంటే 13/9/2024 రిలీజ్ అవుతాయి. డేట్ ఆఫ్ ఎగ్జామ్ వచ్చేసి ఆల్రెడీ మీకు పైన ఎక్స్ప్లెయిన్ చేశాను, 21st 22nd September 2024 అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్, ఇది మైండ్లో పెట్టుకోండి. దాని ప్రకారంగా మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఆల్ the best చెప్తున్నాను నేను. ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క రెగ్యులర్ క్వాలిఫైయింగ్ సర్వీస్ అనేది 8 ఇయర్స్ ఉండాల్సి ఉంటుంది. క్రూషియల్ డేట్ మీకు కింద ఉంది, ఆ క్రూషియల్ డేట్కి 8 ఇయర్స్ అనేది కంప్లీట్ అవ్వాల్సి ఉంటుంది క్వాలిఫైయింగ్ సర్వీస్. ఓకేనా? మీకు వీటికి ఎలిజిబిలిటీ ఎవరెవరు అంటే HSC 2 level 6లో ఉన్న వాళ్ళు, ఇంక్లూడింగ్ పోస్టల్ అసిస్టెంట్, సార్టింగ్ అసిస్టెంట్గా చేస్తారు కదా లెవెల్ 4 నుంచి, అవంతా కలుపుకొని 8 ఇయర్స్ ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే పోస్ట్ మాస్టర్ గ్రేడ్ 2, అలాగే same postal assistant, sorting assistant నుంచి మీకు మొత్తం కలుపుకొని 8 ఇయర్స్ ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే same stenographer grade 1 level 6 ఏదైతే ఉందో, ఇంక్లూడింగ్ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2లో, స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2లో ఎంతైతే సర్వీస్ ఉంటుందో మొత్తం అంతా కలుపుకొని 8 ఇయర్స్ ఉండాలి. అలాగే ఎల్హెచ్జిలో కూడా, ఎల్హెచ్జిలో ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా పోస్టల్ అసిస్టెంట్ నుంచి ఎంతైతే ఉందో 8 ఇయర్స్ సర్వీస్ ఉంటే సరిపోతుంది. అలాగే post master grade 1 including regular service postal assistant కింద మొత్తం కలుపుకొని 8 ఇయర్స్ ఉండాలి. అలాగే level 4 postal assistant, sorting assistant మొత్తం కలుపుకొని మీకు 8 ఇయర్స్ ఉండాలి. అలాగే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 2 లెవెల్ 4 మొత్తం కలుపుకొని 8 ఇయర్స్ ఉంటే ఈ పర్టికులర్ ఐపీ పోస్ట్కి రాయడానికి ఎలిజిబిలిటీ కలుగుతుంది. ఇది అందరూ కూడా గమనించండి. ఇక్కడైతే ఏజ్ లిమిట్ వచ్చేసి 45 ఇయర్స్ అనేది దాటకూడదండి. ఓకేనా? క్రూషియల్ డేట్ వచ్చేసి మనకి క్లియర్గా ఇచ్చారు ఇక్కడ 1/1/2024కి. ఓకేనా? అది క్రూషియల్ డేట్ అనమాట. ఓకేనా? ఆ క్రూషియల్ డేట్కి 45 ఇయర్స్ 45 ఇయర్స్ అనేది దాటకూడదు. అలాగే మీకు ప్యాటర్న్ సిలబస్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో క్లియర్గా చేస్తాను, ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎలా ప్రిపేర్ అవ్వాలో. సో ఆ ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి డైలీ. ఈ వెన్యూ వచ్చేసి ఎగ్జామ్ కండక్ట్ చేయడానికి వెన్యూ వచ్చేసి మీకు headquarters, circle headquarters. For example Visakhapatnam తీసుకుంటే మనకి విజయవాడలో ఎగ్జామినేషన్ అనేది ఉండడం జరుగుతుంది అన్నమాట. అప్లికెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేస్తారు కదా, 23 పోస్టల్ సర్కిల్స్ మొత్తం అన్నింటిలో కూడా వాళ్ళు అలొకేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది అనమాట. అంటే మీరు పెట్టుకోవాలి. ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. మీకు ఇక్కడ అబ్జర్వ్ చేస్తే టోటల్గా మనకి 109 ఉన్నాయి. అన్రిజర్వ్లో 84, SC 21, ST 4 ఉన్నాయండి. ఇక్కడ VH, HH, OH horizontal అంటారు. ఈ VH అది కన్ఫ్యూజ్ అవ్వకండి. విజువల్లీ హ్యాండిక్యాప్డ్, అలాగే హియరింగ్ హ్యాండిక్యాప్డ్, అలాగే ఆర్థోపెడికల్ హ్యాండిక్యాప్డ్ అంటారు. అదర్స్ 1 ఉన్నాయండి ఇవి. అలాగే మీకు మోడ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అనేది OMR base ఉంటుంది. ఇది ఆన్లైన్ ఎగ్జామినేషన్ కాదు, OMR base ఉంటుంది. ఒక పేపర్ ఇస్తారు, అది మీద మీరు బబులింగ్ చేసుకోవాలన్నమాట. ఓకేనా? సో కాంపిటెంట్ అథారిటీ ఏదైతే ఉందో నోటిఫికేషన్ని ఎప్పుడైనా క్యాన్సిల్ చేయొచ్చు, అలాగే చేంజ్ చేయొచ్చు. అలాగే సిలబస్ కూడా వాళ్ళు మార్చే అధికారం వాళ్ళకు ఉందన్నమాట. ఇది అబ్జర్వ్ చేయండి. సో మీకు అర్థమైంది కదా, నోటిఫికేషన్ చాలా ఈజీగా ఉంది, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో సిలబస్ గురించి నేను రేపు ఎక్స్ప్లెయిన్ చేస్తాను క్లియర్గా. సో ఎలా ప్రిపేర్ అవ్వాలో కూడా మీకు చిన్న ఐడియా అయితే ఇస్తాను. దాని ప్రకారంగా మీరు చక్కగా ప్రిపేర్ అయితే ఇన్స్పెక్టర్ ఆఫ్ పోస్ట్ జాబ్ అవుతారు. మీకు 4-6 గ్రేడ్ పేలోకి డైరెక్ట్గా మీకు వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు మీ యొక్క శాలరీ కూడా చూస్తే 4-6 గ్రేడ్ పే, 4-6 గ్రేడ్ పే చూసుకుంటే మీకు 44,900 నుంచి బేసిక్ పే అనేది మీకు ఉంటుంది. ఎప్పటి వరకు, ఎక్కడ వరకు అంటే 1,04,400 వరకు బేసిక్ పే అనేది ఉండడం జరుగుతుంది. కాబట్టి మీరు జాబ్ కానీ క్రాక్ చేస్తే మీకు ఆ శాలరీ కూడా అమౌంట్ పెరుగుతుంది. కాబట్టి ట్రై చేయండి. ఆల్ the best friends. మీకు నా యొక్క ఇన్ఫర్మేషన్ నాకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాకు పెట్టండి, నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తాను friends. So thank you friends.